హాయ్ అండి, welcome to Deepu latest collection. ఈ వీడియోలో వచ్చేసరికి కొన్ని న్యూ కలెక్షన్స్ అయితే వచ్చేసాయండి. వీడియో ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాము. మనకి శ్రీరామ పట్టాభిషేకం, అయోధ్య బాలరామ, బాలాజీ, గణేష్, లక్ష్మీ సరస్వతి, శివ పరివారు ఇవన్నీ కూడా వచ్చాయండి. వెరీ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఫస్ట్ వచ్చేసరికి మనకి చూడండి శ్రీరామ పట్టాభిషేకం అండి. న్యూగా అయితే స్టాక్ వచ్చిందండి. వెరీ బ్యూటిఫుల్ అండి. చూడండి ఫినిషింగ్ వైజ్ ఎంత చక్కగా వచ్చారో మనకి స్వామివారు కానీ, మనకి సీతమ్మవారు కానీ, రామ లక్ష్మణ భరత శత్రుఘ్న సమేత హనుమ అండి. చూడండి వెరీ బ్యూటిఫుల్ కార్వింగ్ అండి. చూడండి చాలా చక్కగా ఉంది. మనకి బ్యాక్ సైడ్ కూడా కార్వింగ్ చూసేసరికి ఈ విధంగా అయితే వస్తుందండి. వెరీ బ్యూటిఫుల్ అండి. ప్రైస్ వచ్చేసరికి 2350 అండి. హెవీ వెయిట్లో అయితే వస్తుందండి. మనకి హైట్ వచ్చేసరికి 3 ఇంచెస్ అండి. ఓన్లీ 3 ఇంచెస్లో అయితే వస్తుంది. మనం లెంత్ కూడా చూసుకుంటే 3, 3.5 ఇంచ్ వరకు వస్తుందండి లెంత్ కూడాని. వెరీ బ్యూటిఫుల్ కార్వింగ్ అండి. చూడండి ఎంత చక్కగా ఉన్నారో, చాలా బాగుంది. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 2350 అండి. నెక్స్ట్ వచ్చేసరికి రామ్ పరివార్ ఐడల్స్ అండి. ఇప్పుడైతే స్టాక్ వచ్చాయండి. ఇవి కూడా చాలామంది అడుగున్నారు. చూడండి వెరీ బ్యూటిఫుల్ కార్వింగ్ అండి. మనకి బ్యాక్ సైడ్ వచ్చేసరికి మకర తోరణం వస్తుంది. హైట్ వచ్చేసరికి మకర తోరణంతో సహా 4 ఇంచెస్ అండి. ఓన్లీ ఐడల్స్ చూసుకుంటే 2.5 ఇంచెస్ పైన వస్తున్నాయండి. ఈ లెంత్ చూసుకుంటే మనకి 3.5 ఇంచెస్ అండి. ప్రైస్ వచ్చేసరికి 1800 పడుతుందండి రామ్ పరివార్ వచ్చేసరికి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి అయోధ్య బాలరాముడు అండి. చూడండి వెరీ బ్యూటిఫుల్ కార్వింగ్తో చాలా చక్కగా వచ్చాయి. మనకి 3 సైజెస్ వచ్చాయండి స్టాక్లో అయితేని. చూడండి వెరీ స్మాల్ సైజ్ అండి. మనకి ప్రైస్ కూడా ఓన్లీ 350 రూపీస్ పడుతుందండి. ఇంచెస్ కూడా మనకి ఓన్లీ 2.5 ఇంచెస్ వరకు వస్తుందండి. చూడండి ఎంత చక్కగా ఉన్నారో, స్మాల్ సైజ్ అండి. ఓన్లీ 350 రూపీస్ అండి. నెక్స్ట్ కొంచెం మీడియం సైజ్ అండి. మనకి హైట్ వచ్చేసరికి 4 ఇంచెస్ అండి. 4 ఇంచెస్లో వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి 950 రూపీస్ అండి. చూడండి ఫినిషింగ్ వైజ్ మనకి బిగ్ సైజ్ పెరిగే కొలది కార్వింగ్ అయితే చాలా బాగా వస్తుంది. క్లారిటీగా వచ్చారు చూడండి. బిగ్ సైజ్ వచ్చేసరికి మనకి హనుమ అండ్ గరుత్మంతుడు కూడా చూడండి మనకి దశావతారాలు ఇవన్నీ కూడా వెరీ బ్యూటిఫుల్ అండి. చాలా చక్కగా ఉంది కార్వింగ్ అయితేని. మనకి ప్రైస్ వచ్చేసరికి బిగ్ సైజ్ 1900 అండి. హైట్ వచ్చేసరికి మనకి 6 ఇంచెస్ అయితే వస్తుందండి. లెంత్ వచ్చేసరికి మనకి 3 ఇంచెస్, 3.5 ఇంచ్ వరకు వస్తుంది. 3 ఇంచెస్ అండి. వెరీ బ్యూటిఫుల్ అండి. 3 సైజెస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. చాలా చక్కగా ఉన్నాయి. గణేష్, లక్ష్మి, సరస్వతి ఐడల్స్ అండి. చూడండి చాలా బాగున్నాయి కార్వింగ్ అయితేని. ఈ సైజులో అయితే చాలా మంది అడుగుతున్నారు గణేష్ అండి. వెయిట్ కూడా ఎక్కువ వస్తాయండి. చాలా చక్కగా ఉన్నాయి కార్వింగ్ అయితే. ఈచ్ వన్ వచ్చేసరికి 800 పడుతుందండి.
వెయిట్ అయితే ఎక్కువ వచ్చాయి. అదేవిధంగా సరస్వతి అమ్మవారు కూడా చూడండి, మనకి నవ్వు మొహంతో వెరీ బ్యూటిఫుల్ కార్వింగ్ అండి, చాలా చక్కగా ఉన్నాయి. అదేవిధంగా మనకి లక్ష్మీ అమ్మవారు అండి. సెట్ వచ్చేసరికి 2400 అండి. ఈచ్ ఐడల్ వచ్చేసరికి మనకి 800 పడుతుంది. హైట్ వచ్చేసరికి మనకి 3 ఇంచెస్ అండి, 3.2 ఆ విధంగా అయితే వస్తున్నాయి. నెక్స్ట్ వచ్చేసరికి ఇందులోనే గణేష్ అండ్ లక్ష్మి అండి. చూడండి, వెరీ బ్యూటిఫుల్ కార్వింగ్. ఇవి కూడా చాలా చక్కగా ఉన్నాయి. మనకి లోటస్లో కూర్చుని అమ్మవారు ధనవర్షం కురిపిస్తున్నట్టుగా ఉన్నారు చూడండి. మనకి పెయిర్ కాస్ట్ వచ్చేసరికి గణేష్ అండ్ లక్ష్మి ఓన్లీ 900 పడుతున్నాయండి. ఇవి మనకి హైట్ వచ్చేసరికి 2 ఇంచెస్ లోపులోనే వస్తున్నాయండి. 1.8 ఆ విధంగా అయితే వస్తున్నాయి. పెయిర్ కాస్ట్ 900 అండి. అదేవిధంగా ఎలిఫెంట్స్ అండి, స్మాల్ సైజు, పెయిర్ కాస్ట్ వచ్చేసరికి 500 అండి. ఇవైతే చాలామంది అడుగున్నారు, మళ్ళీ రీస్టాక్ అయ్యాయండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మనకి ఇంచుమించుగా 1.5 ఇంచెస్ హైట్లో అయితే వస్తున్నాయండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి గణేష్ లక్ష్మి సరస్వతి ఇంకొక ప్యాటర్న్ అండి. ఇవి కూడా మనకి లోటస్లోని స్మాల్ సైజ్ కావాలన్న వాళ్ళు ఇవి తీసుకోవచ్చండి. ఇవి కూడా మనకి ఇంచుమించుగా 2 ఇంచెస్ వరకు వస్తున్నాయి, 1.9 ఆ విధంగా అయితే వస్తున్నాయండి. ఇవి ఇలా సెట్ కాస్ట్ వచ్చేసరికి 1050 పడుతున్నాయండి. కార్వింగ్ అయితే చాలా చక్కగా వచ్చాయి చూడండి, మనకి వెరీ బ్యూటిఫుల్ కార్వింగ్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి ఆంజనేయ స్వామి ఐడల్స్ అండి. చూడండి, మనకి ఆంజనేయ స్వామి పర్వతం ఎత్తుతున్నట్టుగా ఉన్నారు. స్మాల్ సైజ్ అండి, ఇది వెరీ స్మాల్ సైజు. మనకి ఇంచెస్ వచ్చేసరికి 2 ఇంచు లోపులోనే అండి, 1.8 1.7 ఆ విధంగా అయితే వస్తుంది. ప్రైస్ కూడా ఓన్లీ 250 రూపీస్ అండి. చూడండి ఎంత చక్కగా ఉన్నారో. నెక్స్ట్ వచ్చేసరికి ఆంజనేయ స్వామి అండి. చూడండి, సాలిడ్ పీస్ అండి, మనకి హోల్ కూడా రాలేదు. ఓన్లీ 650 రూపీస్ అండి. వెయిట్ ఎక్కువ, చాలా బాగా వచ్చింది ఫినిషింగ్ వైజు. ఓన్లీ 650 అండి. మనకి హైట్ వచ్చేసరికి ఆంజనేయ స్వామి 2.5 ఇంచెస్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక మోడల్ అండి. ఇవి కూడా మనకి చాలా మంది అడిగారు చూడండి. మనకి స్వామివారి మోకాల పైన ఉంచుతున్నట్టుగా ఉన్నారు. మనకి ఈ డిజైన్ అంతా కూడా చూడండి, కార్వింగ్ ఎంత చక్కగా వచ్చిందో గదతో సహా. బ్యాక్ సైడ్ కూడా వెరీ బ్యూటిఫుల్ అండి. ప్రైస్ వచ్చేసరికి 750 రూపీస్ పడుతున్నారండి. వెరీ బ్యూటిఫుల్ అండి. ఇంచెస్ వచ్చేసరికి 2.5 ఇంచెస్ అండి. వెయిట్ ఎక్కువ వస్తున్నాయండి ఇవి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి పంచముఖ హనుమాను చూడండి, ఇది కూడా న్యూ మోడల్ అండి. మనకి పంచముఖ హనుమాన్లో 2 ప్యాటర్న్స్ అయితే వచ్చాయి ఈ విధంగా. వెరీ బ్యూటిఫుల్ అండి, చాలా చక్కగా ఉన్నారు చూడండి. ప్రతిదీ కూడా మనకి అవతారాలు క్లియర్గా తెలుస్తున్నాయి. చాలా చక్కగా ఉన్నారండి. ప్రైస్ కూడా మనకి ఓన్లీ 950 రూపీస్ అండి. పంచముఖ హనుమాను ఇంచెస్ వచ్చేసరికి 3 ఇంచెస్ వరకు వస్తున్నారండి. నెక్స్ట్ ఇందులోనే ఇంకొక ప్యాటర్న్ అండి. ఈ పంచముఖ ఆంజనేయ స్వామి చూడండి, కింద స్టాండింగ్ మోడల్ వచ్చారు. వెరీ బ్యూటిఫుల్ అండి. ప్రైస్ వచ్చేసరికి 1250 రూపీస్ అండి. మనకి హైట్ వచ్చేసరికి 3.5 ఇంచెస్ అండి.
నెక్స్ట్ వచ్చేసరికి మనకి శివ పరివార్ అండి. చూడండి, మనకి శివ ఫ్యామిలీ వెరీ బ్యూటిఫుల్ కార్వింగ్తో లేటెస్ట్గా వచ్చిందండి. చాలామంది అడిగారు ఈ విధంగా మనకి. చూడండి, గణేష్ కూడా క్లియర్గా తెలుస్తున్నారు. అదేవిధంగా మనకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నందితో సహా మొత్తం ఫ్యామిలీతో సహా వచ్చారు. వెరీ బ్యూటిఫుల్ అండి, చాలా చక్కగా ఉంది కార్వింగ్ వచ్చేసరికి మనకి. బ్యాక్ సైడ్ కూడా ఈ విధంగా వస్తుంది చూడండి. మనకి ఇది స్టాండ్ మోడల్ అండి. ఇదంతా కూడా డిజైన్ చూడండి ఎంత బాగా వచ్చిందో, వెరీ బ్యూటిఫుల్ అండి. ప్రైస్ కూడా 2100 పడుతుందండి. హెవీ వెయిట్ వస్తుంది మనకి, ఇంచుమించుగా 4 ఇంచెస్ వస్తున్నారండి. ఈ లెంత్ చూసుకుంటే మనకి లెంత్ కూడా 4 ఇంచెస్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి శివలింగం అండ్ నంది ఐడల్స్ అండి. చూడండి, శివలింగం వచ్చేసరికి మనకి పైన నాగపడక రాకుండా వచ్చాయండి ఇప్పుడు స్టాక్లోని. చూడండి, మనకి గోముఖంలోంచి వాటర్ వస్తున్నట్టుగా ఉంటుంది. వెరీ బ్యూటిఫుల్ అండి. ప్రైస్ కూడా ఓన్లీ 500 పడుతుందండి. మనకి శివలింగం హైట్ వచ్చేసరికి ఓన్లీ 2 ఇంచెస్లో వస్తుందండి. అదేవిధంగా మనకి నందీశ్వరుడు అండి. చూడండి ఎంత చక్కగా ఉన్నారో, వెరీ బ్యూటిఫుల్ కార్వింగ్ అండి. ప్రైస్ కూడా ఓన్లీ 550 రూపీస్ అండి. ఇలా సెట్ కింద కావాలంటే తీసుకోవచ్చండి ఎవరికైనా. నెక్స్ట్ వచ్చేసరికి మనకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఐడల్స్ అండి. 2 సైజెస్లో వచ్చాయి మనకి. 3Dలో అన్నీ కూడా గోల్డ్ ఫినిషింగ్లో వచ్చాయండి. మనకి స్మాల్ సైజ్ కావాలంటే స్మాల్ సైజ్ తీసుకోవచ్చు, లేదంటే మీడియం సైజ్ కూడా తీసుకోవచ్చు. సెట్ వైజ్ కింద ఉంటాయండి ఇవన్నీ. ఇలా సెట్ కింద తీసుకుంటే బిగ్ సైజ్ వచ్చేసరికి 750, స్మాల్ సైజ్ వచ్చేసరికి 400 అండి. స్మాల్ సైజ్ ఓన్లీ 2 ఇంచెస్ అండి, బిగ్ సైజ్ 3 ఇంచెస్ వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి బాలాజీ ఐడల్ అండి. చూడండి, మనకి తిరుమలలో ఉన్నట్టుగా ఉన్నారు స్వామివారు వచ్చేసరికి. వెరీ బ్యూటిఫుల్ అండి, ఎంత చక్కగా ఉన్నారో. మనకి చుట్టూరా కూడా మకర తోరణం వచ్చింది. వెరీ బ్యూటిఫుల్ అండి. స్వామివారు కూడా చూడండి సర్వాలంకారంతో నవమోహంతో ఉన్నారండి. వెరీ బ్యూటిఫుల్ అండి. మనకి ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్ అండి. ఓన్లీ 1250 రూపీస్ పడుతుందండి. మకర తోరణంతో సహా చూసుకుంటే మనకి 4.5 ఇంచెస్ పైన వస్తుందండి. ఓన్లీ ఐడల్ చూసుకునేసరికి మనకి 3.5 ఇంచెస్ అండి. వెరీ బ్యూటిఫుల్ కార్వింగ్ అండి, చాలా చక్కగా ఉన్నారు స్వామివారు. చూడండి నవమోహంతో ఉన్నారు. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 1250 రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి విష్ణుమూర్తి లక్ష్మీ అమ్మవారి ఐడల్స్ అండి. చూడండి, మనకి శేషున మీద కూర్చుని ఉన్నట్టుగా ఉన్నారు. 2 సైజెస్ ఉన్నాయండి ఇవి స్టాక్ వచ్చేసరికి. వెరీ బ్యూటిఫుల్ కార్వింగ్తో అయితే వస్తాయండి. మనకి స్మాల్ సైజ్ ప్రైస్ వచ్చేసరికి 1250 రూపీస్ అండి. హైట్ వచ్చేసరికి స్మాల్ సైజు 3 ఇంచెస్ వస్తుందండి. లెంత్ చూసుకుంటే 3 ఇంచెస్ వస్తుంది. బిగ్ సైజ్ వచ్చేసరికి చూడండి హెవీ వెయిట్ అయితే వచ్చిందండి, చాలా చక్కగా ఉంది. Very beautiful carving. మనకి ప్రైస్ కూడా 1850 పడుతుందండి. వెయిట్ ఎక్కువ వచ్చిందండి. హైట్ వచ్చేసరికి మనకి ఇంచుమించుగా 3.5 ఇంచెస్, 4 ఇంచు 3.5 ఇంచెస్ వస్తుందండి. ఈ లెంత్ చూసుకున్న 3.5 ఇంచెస్ వస్తుంది. వెరీ బ్యూటిఫుల్ అండి, చాలా చక్కగా ఉన్నాయి.
నెక్స్ట్ వచ్చేసరికి కృష్ణయ్య ఐడల్స్ అండి, వెన్న కృష్ణయ్య. ఇవి కూడా 2 సైజెస్లో అయితే వచ్చాయండి. చూడండి ఎంత చక్కగా ఉన్నారో కృష్ణయ్య వెన్న తింటున్నట్టుగా. వెరీ బ్యూటిఫుల్ కార్వింగ్ అండి. స్మాల్ సైజ్ వచ్చేసరికి 950 రూపీస్ అండి. మనకి హైట్ వచ్చేసరికి 2.5 ఇంచెస్ వస్తుంది. లెంత్ కూడా మనకి ఈ స్టాండ్ 2.5 ఇంచ్ వరకు వస్తుందండి. బిగ్ సైజ్ వచ్చేసరికి ప్రైస్ ఓన్లీ 1350 అండి. హైట్ వచ్చేసరికి మనకి 3 ఇంచెస్ పైన అండి, 3.5 ఇంచ్ వరకు వస్తుంది. ఈ లెంత్ కూడా మనకి 3.5 ఇంచ్ వరకు వస్తుందండి. 3 ఇంచెస్ నుంచి 2 సైజెస్ కూడా వెరీ బ్యూటిఫుల్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి అనంత పద్మనాభ స్వామి ఐడల్స్ అండి. ఇవి కూడా రీస్టాక్ అయ్యాయండి. ఇవి కూడా చాలా స్పీడ్గా అయిపోతున్నాయండి, వెంటనే చాలామంది అడుగుతున్నారు. ప్రైస్ వచ్చేసరికి 450 రూపీస్ అండి. చూడండి మనకి స్మాల్ సైజ్ అయినా సరే ఎంత చక్కగా వస్తుందో. ఇంచెస్ వచ్చేసరికి లెంత్ 2.5 ఇంచెస్ అండి. హైట్ వచ్చేసరికి మనకి ఓన్లీ 1 ఇంచ్ వరకు వస్తుందండి ఇంచుమించుగా. ప్రైస్ వచ్చేసరికి 450 అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి విష్ణుమూర్తి లక్ష్మీ అమ్మవారండి, స్టాండింగ్ మోడల్లో వెరీ బ్యూటిఫుల్ అండి. ఇవి కూడా ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 800 అండి. మనకి హైట్ వచ్చేసరికి 2.7 ఇంచెస్ వరకు వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి గోమాత ఐడల్ అండి. చూడండి వెరీ బ్యూటిఫుల్ కార్వింగ్. ఈ వర్క్ అంతా కూడా చూడండి, మనకి ఈ స్టాండ్ కూడా చాలా బాగా వచ్చింది వర్క్. అదేవిధంగా మనకి పైన కూడా చూడండి ఎంత చక్కగా ఉందో, వెరీ బ్యూటిఫుల్ అండి. ఫినిషింగ్ వైజ్ చాలా చక్కగా ఉంది. ప్రైస్ కూడా మనకి ఓన్లీ 1450 అండి. వెయిట్ ఎక్కువ వస్తుంది, సాలిడ్లో వచ్చిందండి. మనకి హైట్ వచ్చేసరికి 3 ఇంచెస్ అండి, 3.2 ఇంచెస్ వరకు వస్తుంది. ఈ లెంత్ చూసుకుంటే మనకి 3.2 ఇంచెస్ అండి లెంత్ కూడా, వెరీ బ్యూటిఫుల్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి కుబేర ఐడల్స్ అండి. 2 సైజెస్లో వచ్చాయండి. కుబేర కూడా చాలా మంది అడుగుతున్నారు. మనకి పంచకట్టు కానీ ఇదంతా చూడండి, కార్వింగ్ వచ్చేసరికి ఎంత చక్కగా వస్తుందో. ఈ స్టాండ్ కానీ వెరీ బ్యూటిఫుల్ అండి. స్మాల్ సైజ్ కుబేరా వచ్చేసరికి మనకి 750 రూపీస్ అండి. హైట్ వచ్చేసరికి 2.5 ఇంచెస్ అండి. బిగ్ సైజ్ వచ్చేసరికి 3 ఇంచెస్ అండి. లెంత్ కూడా మనకి 2 ఇంచెస్ వస్తుంది. బిగ్ సైజ్ కుబేరా ఐడల్ ప్రైస్ వచ్చేసరికి 1150 అండి. హెవీ వెయిట్లు అయితే వస్తున్నాయి. వెరీ బ్యూటిఫుల్ కార్వింగ్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి స్వామివారి పాదాలు బిగ్ సైజ్ అండి. చూడండి మనకి శంకు చక్రం గోవిందనామం చాలా చక్కగా వచ్చాయి చూడండి. కార్వింగ్ ఎంత చక్కగా వచ్చాయో. మనకి ఈ విధంగా 3 సైడ్స్ అయితే వస్తాయండి. పాదాలు కూడా చూడండి బిగ్ సైజ్ అండి. మనకి ఇంచెస్ వచ్చేసరికి 2.5 ఇంచెస్ వరకు వస్తుందండి లెంత్. హైట్ కూడా మనకి 2 ఇంచెస్ వస్తుందండి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 650 రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి అన్నపూర్ణ అమ్మవారండి. గోల్డ్ ఫినిషింగ్లో స్మాల్ సైజ్ అయితే చాలా మంది అడుగుతున్నారు. చూడండి ఎంత చక్కగా ఉన్నారో. 450 రూపీస్ పడుతుందండి ఓన్లీ. ఇంచెస్ కూడా మనకి ఓన్లీ 2 ఇంచెస్ అయితే వస్తున్నారండి.
నెక్స్ట్ వచ్చేసరికి గణేష్ అండి. చూడండి, మనకి కుర్చీలో కూర్చుని పుస్తకాలు చదువుతున్నట్టుగా ఉంది, బుక్స్ చదువుతున్నట్టుగా. వెరీ బ్యూటిఫుల్ అండి. ఈ విధంగా అయితే వస్తుంది. మనం మ్యారేజ్కి అది ఎవరికైనా గిఫ్ట్ కింద ఇవ్వాలన్నా కూడా ఇచ్చుకోవడానికి అయితే చాలా బాగుంటాయండి. మనకి షోకేస్ పర్పస్ కానీ వెరీ బ్యూటిఫుల్. చూడండి, కార్వింగ్ ఎంత చక్కగా వచ్చిందో. మనకి నార్మల్ బ్రాస్లోనే వచ్చిందండి ఐడల్ అయితేని. ప్రైస్ వచ్చేసరికి 1200 పడుతుందండి చైర్ గణేష్. మనకి హైట్ వచ్చేసరికి 4.5 ఇంచెస్ అండి. ఈ లెంత్ చూసుకుంటే మనకి 2.5 ఇంచెస్ అండి. వెయిట్ కూడా ఎక్కువ వస్తుందండి. మనకి ఒక 900 గ్రామ్స్, 1 కిలో వెయిట్ వరకు వస్తుందండి. చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసరికి స్మాల్ సైజు శంకు చక్ర diyas అండి. చూడండి, very small size. Pair cost వచ్చేసరికి ఓన్లీ 350 రూపీస్ పడతాయండి. ఇవైతే చాలామంది అడుగుతున్నారు. మళ్ళీ స్టాక్ వచ్చాయండి. మనకి ఇంచెస్ చూసుకుంటే లెంత్ 1.5 ఇంచెస్ అండి. హైట్ కూడా మనకి 1 ఇంచ్ పైన వస్తాయండి. ఇంచుమించుగా 1.5 ఇంచ్ వరకు వస్తాయి. పెయిర్ కాస్ట్ వచ్చేసరికి 350 రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి పంచహారతి అండి. సాలిడ్లోని చూడండి, ఈ విధంగా అయితే వస్తుంది. మనకి శంకు చక్రం గోవిందనామం కూడా వస్తాయండి. మనకి పట్టుకోవడానికి కూడా చాలా సాలిడ్ అండి ఇది. ప్రైస్ వచ్చేసరికి 650 రూపీస్ పడుతుందండి. హైట్ వచ్చేసరికి మనకి 2.5 ఇంచెస్, 3 ఇంచ్ వరకు వస్తుంది. ఈ పొడవు చూసుకుంటే మనకి 7 ఇంచెస్ వరకు వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి టై బౌల్స్ అండి. చూడండి, మనకి ఈ విధంగా థ్రెడ్ ముడి వేసినట్టుగా వస్తాయి. చాలా చక్కగా ఉంటాయండి. హ్యామర్డ్లో స్ట్రాంగ్గా ఉంటాయండి. మనం ఎవరికైనా గిఫ్ట్స్ కింద అది ఇచ్చుకోవడానికి కూడా చాలా బాగుంటాయి బౌల్స్ అయితేని. ప్రైస్ వచ్చేసరికి స్మాల్ సైజు 300 పడుతుందండి. హైట్ వచ్చేసరికి మనకి 2.5 ఇంచెస్ అండి. లెంత్ చూసుకుంటే 3.5 ఇంచెస్ వరకు వస్తుంది. చాలా బాగుంది చూడండి. మనం గీ అది వేసుకోవడానికి కూడా యూస్ చేసుకోవచ్చండి. లేదంటే ప్రసాదాలు వేసుకోవడానికి కానీ వాటర్ వేసుకుని డెకరేషన్ చేసుకోవడానికి యూస్ చేయొచ్చండి. ఇది బిగ్ సైజ్ అండి. బిగ్ సైజ్ వచ్చేసరికి 350 రూపీస్ అండి. హైట్ వచ్చేసరికి 2.5 ఇంచెస్ అండి. లెంత్ వచ్చేసరికి 4.5 ఇంచెస్ వస్తుంది. 350 అండి. ఈ విధంగా 2 సైజెస్ అయితే ఉన్నాయండి.